మిత్రులారా, ఎవరైతే టెట్కు ప్రిపేర్ అవుతున్నటువంటి ఆస్పిరెంట్స్ ఉన్నారో, అదే రకంగా డిఎస్సికి మెయిన్గా ప్రిపేర్ అవుతున్నటువంటి ఆస్పిరెంట్స్ ఉన్నారో, మెయిన్గా గత డిఎస్సిలో వచ్చినటువంటి ఈ యొక్క క్వశ్చన్స్ అన్నీ కూడా ఎక్స్ప్లెనేషన్ నేను క్లియర్ కట్గా చేస్తాను. ఎందుకంటే క్వశ్చన్ అనేటువంటిది 2-3 లైన్లు ఉండేటాలకు టైం వేస్ట్ అవుతుందని చాలామంది స్కిప్ చేసేవాళ్ళు చాలామంది ఉంటారండి. కానీ క్వశ్చన్ ఎంత పెద్దగా ఉంటే అందులో క్లూ అనేటువంటిది చాలా ఈజీగా దొరుకుతుంది, తప్పకుండా బిట్ అనేటువంటిది మనకు వస్తుంది. కాబట్టి ఏపీ వాళ్ళు కావచ్చు, తెలంగాణ కావచ్చు, అందరికీ కూడా ఈ ఇంపార్టెంట్ బిట్స్ అనేటువంటిది చాలా చాలా ఇంపార్టెంట్. కాబట్టి అన్నీ క్లియర్ కట్గా చూడడానికి ప్రయత్నం చేయండి. మీ నుంచి నేను ఆశించేది ఒక లైక్, కాబట్టి తప్పకుండా లైక్ చేయండి. చేశారా? తప్పకుండా ఓకే, 100% చేశారు కాబట్టి thank you. అదేవిధంగా వీలైతే మన యాప్ని మీరు ప్లే స్టోర్ నుంచి డౌన్లోడ్ చేసుకోవడానికి ప్రయత్నం అయితే చేయండి. ఒక్కసారి మనము 96 క్వశ్చన్ ఒక్కసారి మనం చూసినట్లయితే మెయిన్గా they dash in this factory for 10 years when they were dismissed. They were అనేటువంటిది ఇచ్చింది ఇక్కడ. They were dismissed అంటే ఇక్కడ ఏంది, పాస్ట్ టెన్స్కి సంబంధించినటువంటి వాక్యాలు ఇక్కడ ఉన్నాయి మనకు. అంటే ఇక్కడ మనకు పాస్ట్ టెన్స్కి సంబంధించింది వచ్చింది కాబట్టి కాంబినేషన్ ఆఫ్ సెంటెన్సెస్ అనేటువంటిది కామన్గా తెలుసు. పాస్ట్ టెన్స్ ఎప్పుడు కూడా పాస్ట్ టెన్స్ తోటే వస్తుంది అనేటువంటిది మనందరికీ తెలుసు. కాబట్టి ఇక్కడ ఆప్షన్లో చూద్దాము. ఇక్కడ వర్ వర్కింగ్ అనేటువంటిది, అదేవిధంగా హ్యాడ్ బీన్ వర్కింగ్ అనేటువంటిది పాస్ట్ టెన్స్కి సంబంధించినటువంటి ఈ రెండు. కానీ ఇక్కడ హ్యాస్ బీన్ వర్కింగ్ అనేటువంటిది ఇక్కడ ప్రజెంట్ టెన్స్కి సంబంధించినటువంటిది. కాబట్టి ఇంకోటి దే ఉంది కాబట్టి దేకో హ్యాస్ అనేటువంటిది రాదు, కాబట్టి ఇది తీసేస్తున్నా. అదే రకంగా దే ఉంది కాబట్టి హ్యావ్ వస్తుంది, బట్ ఇక్కడ పాస్ట్ టెన్స్కి సంబంధించింది ఉంది కాబట్టి ఇక్కడ కూడా పాస్ట్ టెన్స్కి సంబంధించినటువంటి స్ట్రక్చరే ఉండాలి, టెన్స్ ఉండాలి. కానీ have been working అనేటువంటిది ప్రజెంట్ పర్ఫెక్ట్ కంటిన్యూస్ టెన్స్ కాబట్టి ఇది కూడా తీసేస్తున్నా. క్లియర్ కట్గా రెండు తీసేసాను. ఇప్పుడు వర్ అనేటువంటిది, అదేవిధంగా ఇక్కడ కూడా క్వశ్చన్లో వర్ అనేటువంటిది కాబట్టి ఇక్కడ ఎప్పుడు కూడా మనము పాస్ట్ కంటిన్యూస్ టెన్స్ మళ్ళీ పాస్ట్ కంటిన్యూస్ టెన్స్ తోటి రాదు మనకు. కాబట్టి పాస్ట్ కంటిన్యూస్ టెన్స్ అనేటువంటిది దేనితోటి వస్తుంది? పాస్ట్ పర్ఫెక్ట్ కంటిన్యూస్ టెన్స్ తోటి వస్తుంది. ఇంకో విషయం ఏంటంటే ఫర్ అనేటువంటిది ఇక్కడ చూడండి, ఫర్ అండ్ సిన్స్ ఈ రెండు చాలా చాలా important, for and since. Okay, కాబట్టి సిన్స్ అంటే పాయింట్ ఆఫ్ టైం, ఫర్ అంటే period of time. Period of time అంటే 10 ఇయర్స్ అన్నాడు. కాబట్టి ఇక్కడ పాస్ట్ టెన్స్కి సంబంధించినటువంటి మనకు ఫర్ మరియు సిన్స్ అనేటువంటిది మనము పాస్ట్ పర్ఫెక్ట్ కంటిన్యూస్ టెన్స్లో వాడుతాము. దాని యొక్క structure subject plus had been plus verb 1 plus ING form అనేటువంటిది ఉండాలి. కాబట్టి సబ్జెక్ట్ ఏముంది ఇక్కడ? ది. తర్వాత ఏం వాడాలి మనము? Had been. కాబట్టి had been verb 1 plus ING form. కాబట్టి వర్కింగ్ అనేటువంటిది ఇచ్చాను. కాబట్టి they had been working in this factory for 10 years when they were dismissed అనేటువంటిది సెకండ్ వన్ ఆన్సర్ అవుతుంది. మీరు చేయాల్సింది ఏంటంటే ఈ టెన్సెస్కి సంబంధించింది combination of tenses, combination of tenses, అన్ని టెన్సెస్ కూడా ఫస్ట్ మన యాప్లో ఉన్నాయండి, అవి వినండి. అదే రకంగా వీలైతే కోర్సు కూడా ఉంది మనకు టెట్ మరియు DSCకి సంబంధించింది, వీలైతే కొనుక్కోండి, వరుసగా ఉంటాయి అవన్నీ. ఒకవేళ ఇవే వీడియోస్ మనకు యూట్యూబ్ ఛానల్లో కూడా ఉన్నాయి, అవన్నీ కూడా చూడడానికి ప్రయత్నం అయితే చేయండి. Next question 87, I have not taken dash lunch as yet. ఇక్కడ చూడండి, choose the article that fits in the blank. నేను చెప్పాను మీకు, ఏకి సంబంధించినటువంటి కా నుంచి బండి రా వరకు ఉంటే ఏ వస్తుంది, యాన్ అంటే ఆ నుంచి అమ్మ వరకు ఉంటే ఏ వస్తుంది, దా అంటే కోడ్ చెప్పండి, డాక్టర్ OH సుమన్ TLPIC BBG అనేటువంటిది దీనికి సంబంధించినటువంటి కోడ్. అంటే డిరెక్షన్స్ అంటే దిక్కుల ముందు దాని ఆర్టికల్ను ఉపయోగిస్తాము, ఆర్ అంటే రివర్స్ ముందు దాని ఆర్టికల్ను ఉపయోగిస్తాము, ఓ అంటే ఓషన్స్ ముందు దాని ఆర్టికల్ను ఉపయోగిస్తాము, హెచ్ అంటే హిస్టారికల్ బుక్స్ ముందు దాని ఆర్టికల్ను ఉపయోగిస్తాము, ఎస్ అంటే సూపర్లేటివ్ డిగ్రీ ముందు దాని ఆర్టికల్ను ఉపయోగిస్తాము, యు అంటే యూనిక్ థింగ్స్ ముందు దాని ఆర్టికల్ను ఉపయోగిస్తాము, యూనిక్ థింగ్స్ అంటే the earth, the moon, the sun, musical instrument ముందు దాని ఆర్టికల్ ఉపయోగిస్తాము. అదేవిధంగా the piano, the tabla. ఏ అంటే అబ్రివేషన్స్ ముందు, ఎన్ అంటే న్యూస్ పేపర్ ముందు, అదేవిధంగా టీ అంటే ట్రావెలింగ్ ముందు, ట్రైన్స్ ముందు. అదేవిధంగా ఇవన్నీ కూడా కోడ్స్ ఉన్నాయి. ఒక్కసారి వీలైతే చెప్తున్నా, మన ఆర్టికల్ అనేటువంటిది మన యొక్క యాప్లో ఉంది, ఒక్కసారి వినండి, జీవితంలో మర్చిపోలేరు. ఇక్కడ ఆర్టికల్ వాడినటువంటి సందర్భాలు అనేటువంటిది DL PM GN. ఇక్కడ చూడండి, డి అంటే డిసీజ్ ముందు ఎలాంటి ఆర్టికల్ ఉపయోగించరాదు, కానీ ప్లేగు ముందు అదేవిధంగా హెడ్ఏక్ ముందు మనము ఆర్టికల్ ఉపయోగిస్తాము. దా ప్లేగు, అదేవిధంగా హెడ్ఏక్ ముందు మనం ఆర్టికల్ ఉపయోగిస్తాము. ఇక్కడ ఎల్ అంటే మనకు లాంగ్వేజెస్ ముందు ఎలాంటి ఆర్టికల్ ఉపయోగించరాదు. అదేవిధంగా ఇక్కడ ప్రాపర్ పి అంటే ప్రాపర్ నౌన్ ముందు ఎలాంటి ఆర్టికల్ ఉపయోగించరాదు. ఎం అంటే ఇక్కడ చూడండి, ఎం అంటే ఇక్కడ ఏంటంటే మీల్స్ ముందు, ఏంటంటే మీల్స్, భోజనాల ముందు ఎలాంటి ఆర్టికల్ ఉపయోగించరాదు. ఎగ్జాంపుల్ టిఫిన్ కావచ్చు, బ్రంచ్ కావచ్చు, లంచ్ కావచ్చు, డిన్నర్ కావచ్చు, what ever. Okay, ఎలాంటి ఆర్టికల్ను ఉపయోగించరాదు. జీ అంటే గేమ్స్ ముందు ఎలాంటి ఆర్టికల్ ఉపయోగించరాదు. ఎన్ అంటే నౌన్ ముందు ఎలాంటి ఆర్టికల్ ఉపయోగించరాదు. కాబట్టి లంచ్ అనేటువంటిది మీల్స్కి సంబంధించింది కాబట్టి ఆన్సర్ ఏమవుతుందంటే no article is needed. Very very simple bits అండి. కాబట్టి ఇలాంటి బిట్స్ తప్పకుండా మీరు ఈజీగా చూసిన వెంటనే చెయ్యగలగాలి అంటే మన వీడియోస్ చూడండి, వీలైతే మన యాప్ని మీరు డౌన్లోడ్ చేసుకుంటే చాలా ఈజీగా అయితే ఆన్సర్స్ అయితే చేయవచ్చు. Next, choose the sentence with the correct use of article. మళ్ళీ ఆర్టికల్కి సంబంధించింది నేను ఏం చెప్తున్నా అంటే సూపర్లేటివ్ డిగ్రీ చూడండి, డిగ్రీస్ ఆఫ్ కంపారిజన్ మనకు తెలుసండి. ఎప్పుడైనా సరే మనకు ఈఆర్ తోటి ఈఎస్టీ తోటి ఉంటే, ఈఎస్టీ అంటే సూపర్లేటివ్ డిగ్రీ, అదేవిధంగా ఈఆర్ అంటే కంపారిటివ్ డిగ్రీ. ఇప్పుడు బిగ్, బిగ్గర్, అదేవిధంగా బిగ్గెస్ట్ మనందరికీ తెలుసండి, బిగ్గెస్ట్.
లేకుంటే ఇక్కడ మోర్ వస్తుంది, లేకుంటే మోస్ట్ వస్తుంది. అంటే beautiful, more beautiful, most beautiful. ఈ రెండింటి ముందు మనం ఏం చేస్తామంటే దా అనే ఆర్టికల్ను ఉపయోగిస్తాము. ఇది దాని ఆర్టికల్లో కూడా చెప్పింటాను మీకు నేను. ఓకే, ఇక్కడ చూడండి, కామన్గా the more, more ముందు దాని ఆర్టికల్ను ఉపయోగిస్తాను. తర్వాత the clearer, clearer ER ముందు కూడా దాని ఆర్టికల్ను ఉపయోగిస్తాం. కాబట్టి ఇది కరెక్ట్, కాబట్టి ఆన్సర్ ఇదే అవుతుంది. మరి రాంగ్ అయినటువంటి కూడా తెలుసుకోవాలి, అదే special. Bombay is the big city అనేటువంటిది ఉండదు, ఇది బిగ్ సిటీ అనేటువంటిది is a big city. Okay, అంటే నౌన్ ముందు మనము ఎలాంటి ఆర్టికల్ను ఉపయోగించరాదు. కానీ ఇక్కడ బిగ్ అనేటువంటిది స్పెషల్గా చెప్తుండు కాబట్టి ఏ సిటీ, ఒక సిటీ అనేటువంటిది చెప్పే సందర్భాల్లో మనము ఒక అనే సందర్భాలలో ఆశ్చర్యార్థకాల్లో ఏ కామా మనం ఏను ఉపయోగిస్తాము అనేటువంటిది చెప్పుకున్నామండి. Akbar was the wise king కాదు, a wise king. Okay, honest is the best. ఇప్పుడు చూడండి, దా వాడాలి. ఏం సార్ బెస్ట్ అంటే ఇంతకుముందు వీడియోలో చెప్పాను చూడండి, మీకు ఇక్కడ ఇంతకుముందు వీడియోలో చెప్పాను. బెస్ట్ అనేటువంటిది అంటే సూపర్లేటివ్ డిగ్రీ ముందు ఇగో ఈఎస్టీ, బిఈఎస్టీ, బెస్ట్, ఈఎస్టీ ఉంటే దాని ముందు దా వాడాలని చెప్పిన ఇందాకనే. కాబట్టి అదే క్వశ్చన్కు మనకి ఇక్కడ ఎక్స్ప్లెనేషన్ అనేటువంటిది రావడం అనేటువంటిది జరిగింది. కాబట్టి ఇక్కడ ఏం వాడతామండి? దా అనేటువంటిది వాడతాం. కాబట్టి ఓకే, ఈ మూడు ఏది కరెక్ట్ అనేటువంటిది తెలిసింది మనకు. ఇందులో ఫస్ట్ వన్ ఎందుకు ఆన్సర్ అనేటువంటిది కూడా తెలిసింది. నెక్స్ట్ చూద్దామండి. 89, you should be held responsible this act. చూడండి, 10th class page number 1110 అనుకుంటా, తెలంగాణకు సంబంధించింది. ఒక టేబుల్ ఉంటుందండి ప్రిపోజిషన్స్కి సంబంధించినటువంటి 111 ట్రిపుల్ అంటే 110 112 ఆ పేజ్ నెంబర్ ఉంటాయి. ప్రిపోజిషన్స్ చాలా చాలా ఇంపార్టెంట్. అందులో నుంచి బిట్ అడుగుతున్నాడు అండి. ఎప్పుడు ఒక టేబుల్ ఉంటుంది, ఒక 16 17 ఉంటాయి. కాబట్టి అందులో మనకు దాదాపు ఒక 30 దాకా ప్రిపోజిషన్స్ ఉన్నాయండి. అవి ఇంపార్టెంట్, అవన్నీ కూడా నేర్చుకోవడానికి ప్రయత్నం చేయండి. రెస్పాన్సిబుల్ అనేటువంటిది బాధ్యత అనేటువంటిది మనకు ఏ ప్రిపోజిషన్ వాడతామంటే ఫర్ అనేటువంటిది వాడతాము. ఇది కొద్దిగా ఆ టేబుల్ నేర్చుకుంటే ఇప్పటికీ టెట్లో అడిగిండు, డిఎస్సిలో అడిగిండు, అక్కడి నుంచే అడిగిండు. గుడ్ తర్వాత ఏం వాడతాం? గుడ్ ఎట్ వాడతాము. తర్వాత మనకు ఇలాంటివి చాలా ఉన్నాయి. ఆస్ట్రోనాట్ తర్వాత ఏం వాడతాం మనం? తర్వాత సఫరింగ్ తర్వాత ఏం వాడతాం? జంప్ తర్వాత ఏం వాడతాం? అంటే కొన్ని ప్రిపోజిషన్స్ ఉన్నాయి, ఫిక్స్డ్ ప్రిపోజిషన్స్, అవన్నీ కూడా ఒక్కసారి రెఫర్ చేయండి, ఈజీగా ఆన్సర్స్ అయితే చేయవచ్చు. Next, she was standing before the gate of the school. In the sentence the preposition before has been used to express the meaning. Before అంటే ముందు. ఓకే, ముందు. దీని యొక్క ఇంగ్లీష్లో మీనింగ్ బిసైడ్ అంటే పక్కన. బిసైడ్ అంటే ఏంటండి? ప్రక్కన. అకార్డింగ్ టు అంటే ప్రకారం. ఏందండి? ప్రకారం. అదే రకంగా ఇన్ ప్రెసెన్స్ అంటే ప్రెసెన్స్ అంటే అక్కడ ఉండడం అన్నట్టు, ఉండటం.
ఇక్కడ ఇన్ ఫ్రంట్ ఆఫ్ అంటే మనకు ఇన్ ఫ్రంట్ ఆఫ్ నా ముందు, ఫ్రంట్ ఆఫ్ అంటే ముందు. ఇప్పుడు మీనింగ్ అడిగిండు, బిఫోర్కు మీనింగ్ ఏంది? ముందు. కాబట్టి ఆన్సర్ ఏమవుతుంది? In front of. చాలా ఈజీ బిట్స్ ఉంటాయండి, కొద్దిగా టెన్షన్ పడకుండా. ఇంగ్లీష్ అనే టాలకే టెన్షన్ మొదలవుతుంది. చాలామంది ఇంగ్లీష్ లాస్ట్ చేస్తారు, అరే టైం పడుతుందని. కానీ చాలా ఈజీ బిట్స్ ఉంటాయండి. ఒకసారి మన ఛానల్ మీరు ఫాలో అయితే ఈజీగా ఆన్సర్స్ అయితే చేయొచ్చు. నెక్స్ట్ ఏ 100 పౌండ్స్ చూడండి, ఏ 100 పౌండ్స్ చూడండి 1000 రూపీస్. ఓకే, 500 రూపీస్ అంటే ఇక్కడ ఎస్ ఉంటుంది అన్నప్పుడు మనకి ఏమొస్తుంది అంటే మన ప్లూరల్ హెల్పింగ్ వర్బ్ను వాడాలని అనుకుంటాం మనం, కానీ అట్లా కాదు. కరెక్షన్ ఆఫ్ సెంటెన్సెస్కి సంబంధించింది, కరెక్షన్ ఆఫ్ సెంటెన్సెస్. ఓకే, ఒక 75 రూల్స్ చెప్పానండి నేను. పక్కా అది చదివితే, అది ఆ వీడియో చూస్తే పక్కా బిట్టండి, నేను ఛాలెంజ్ చేస్తున్నా. అది ఒక్కసారి చూడడానికి ప్రయత్నం చేయండి. కాబట్టి ఇక్కడ ఏ 100 పాయింట్స్ ఉన్నప్పుడు సింగులర్ హెల్పింగ్ వర్బ్ను వాడాలి. ఆర్ నో, ఇప్పుడు సింగులర్ వాడాలని చెప్పిన కాబట్టి ఇది రాదు, ఆర్ ఇది రాదు, ఈజ్ వస్తుంది, ఈజ్ వస్తుంది. ఇక్కడ is no అనేటువంటిది, is not అనేటువంటిది కరెక్ట్ ప్రాపర్గా యూజ్ చేసినటువంటి హెల్పింగ్ వర్బ్. కాబట్టి third one is the answer. Next 94 చూసినట్లయితే చాలా ఈజీ బిట్ అండి, ఎక్స్క్లమేషన్ సెంటెన్సెస్. అదేవిధంగా choose the meaningful exclamatory sentence among the following. కరెక్ట్గా ఉన్నటువంటి ఎక్స్క్లమేషన్ సెంటెన్స్లో వాడబడేటువంటిది. What a beautiful she sings. చూడండి, what a beautiful she sings అంటే చూడండి ఆమె చాలా అద్భుతంగా పాడుతుంది. ఏమి పాడుతుందా అని చెప్తామా, లేకుంటే ఎలా అద్భుతంగా పాడుతుంది చూడు అని చెప్తామా? ఎలా అనేటువంటిది చెప్తామండి. కాబట్టి ఎలా అనేటువంటి దానికి ఏం చెప్తాము? హౌ చెప్తాము. కాబట్టి వాట్ అనేటువంటిది ఎక్కడ వాడతాము? What a shot అని చెప్తాము. అంటే ఏదైనా అబ్బా ఏమి షాట్ రా, లేకుంటే ఏమి ప్లేస్ రా అని చెప్తాము. కాబట్టి ఎలా పాడుతుంది చూడామే అనేటువంటి చెప్తాం. కాబట్టి how beautiful she sings. కాబట్టి ఇక్కడ మనకు సెకండ్ వన్ ఆన్సర్ అవుతుంది. చాలా ఈజీ బిట్టు, ఇదైతే ఎవరైనా చేస్తారో ఎక్స్ప్లెనేషన్ కూడా అవసరం లేదని నాకైతే అనిపిస్తుంది. Next 95, choose the correct tense that can be used to express an action as going on at some point in the future time. చాలా గోయింగ్ ఆన్, ఇప్పుడు now the action is going on, ఇప్పుడు జరుగుతూ ఉందంటే ప్రజెంట్ కంటిన్యూస్. ఫ్యూచర్లో పాయింట్ ఆఫ్ టైంలో ఒకానొక సమయంలో ఒక పని జరుగుతూ ఉంటుంది అంటే మనం ఏం చెప్పుకున్నామండి? Future continuous. గతంలో ఒక పాయింట్ ఆఫ్ టైంలో ఒక పని జరుగుతూ ఉండేనంటే పాస్ట్ కంటిన్యూస్. కాబట్టి ఇక్కడ ఇచ్చినటువంటి దాంట్లో గోయింగ్ ఆన్ అంటేనే కంటిన్యూస్ టెన్స్ అనేటువంటిది గుర్తుపెట్టుకోండి. అది ప్రజెంటా పాస్టా ఫ్యూచరా చూద్దాం. ఓకే, ఇక్కడ ఫ్యూచర్ అని వాడే ఇచ్చిండు డైరెక్ట్, కాబట్టి ఇది ఫ్యూచర్ కంటిన్యూస్ అని డైరెక్ట్ చెప్పొచ్చు. కానీ ఎక్స్ప్లెనేషన్ అవసరం కాబట్టి ఇది ఫ్యూచర్ కంటిన్యూస్ టెన్స్. ఇంకా సింపుల్ ఫ్యూచర్ ఎందుకు కాదు?
గోయింగ్ ఆన్ అనేటువంటి యాక్షన్స్ ఫ్యూచర్ సింపుల్లో మనం చెప్పం కాబట్టి, ఎందుకు ఒక పని జరుగుతుందని చెప్తాం కానీ ఒక పని జరుగుతూ ఉంటుంది అనేటువంటి విషయాన్ని చెప్పాం కాబట్టి ఇది కాదు. నెక్స్ట్ ఫ్యూచర్ పర్ఫెక్ట్, ఏదైనా ఒక పని ఫ్యూచర్ పర్ఫెక్ట్ ఈ సమయానికి అయిపోయి ఉండాలి అనేటువంటిది, అంటే కంప్లీటెడ్ యాక్షన్, అంటే ఫ్యూచర్లో కంప్లీటెడ్ యాక్షన్ అనేటువంటిది మనకు ఫ్యూచర్ పర్ఫెక్ట్ టెన్స్లో వాడతాం. కానీ ఇక్కడ గోయింగ్ ఆన్ అన్నాడు, సింపుల్ ప్రజెంట్ టెన్స్ కాబట్టి ఫ్యూచర్ అనేటువంటిది అంటే ఇన్ ఫ్యూచర్ అన్నాడు, ఫ్యూచర్ అనేటువంటిది వాడదు. సింపుల్ ప్రజెంట్ టెన్స్ అంటే ఒక పని జరుగుతుందని చెప్పే సందర్భాల్లో మాత్రమే వాడతాం కాబట్టి 95 చాలా ఈజీగా the future continuous tense అనేటువంటిది క్లియర్ కట్గా మీకు అర్థమైందని నేనైతే అనుకుంటున్నాను. సో ఇలాంటి మరికొన్ని బిట్స్ కావాలంటే మీరు తప్పకుండా లైక్ చేయండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో తప్పకుండా ఏం చేస్తారండి, కామెంట్ చేయండి. మీ కామెంట్ను మీ లైక్ను బట్టి తప్పకుండా మరికొన్ని వీడియోస్ చేస్తాను. వీలైతే మన యొక్క యాప్ని మీరు డౌన్లోడ్ చేసుకోండి, 100% మీకు తప్పకుండా యూస్ఫుల్గా ఉంటుంది. సో ఎనీహౌ మిత్రులారా, ఇప్పటివరకు మీరు చూశారంటే తప్పకుండా మీ అనుభవం అనేటువంటిది కామెంట్ రూపంలో తెలియజేసి ఉంటారు మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్. Thanks for watching. All the best. Bye. See you.